జీవీఎంసీ తొంభై ఐదు ward Sujatha Nagar senior citizens welfare association ఎనిమిదవ వార్షికోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక జీవీఎంసీ తొంభై ఐదు వార్డు కార్పొరేటర్ బీజేపీ నేత mummana దేవుడు హాజరై వారి సేవల్ని కొనియాడారు. అనంతరం జిఎస్ ప్రకాష్ రావు, ఆనందరావు, ఎం నాగేశ్వరరావు, జె ప్రభాకర్ రావుల్ని ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్షుడు కొమ్మాన సన్యాసరావు, నరేంద్ర కుమార్, చిన్నం నాయుడు, గోపాలరావు, రమణారావు, అరుణకుమార్, పైడికొండ తదితర సభ్యులు పాల్గొన్నారు.
వాళ్ళు చూస్తే ముందు తర్వాత చేస్తున్నానండి. తర్వాత మేము
మీరు మీరు
నిల్చోండి.
మీరు ఒకరికొకలా దండలు వేస్తుంది.
చూడు నాయకుడు, ఇటు చూడు.
ఇప్పుడు సంస్థాగతంగా మొదట మన
ఇది చూడండి ఇద్దరు.
సోషల్ ఇన్సూరెన్స్ చేస్తున్నారు వీరు. అయితే
మీ చెల్లెళ్ళకి రమ్మనండి, ముందుకు రమ్మని, పక్క మీ అమ్మ పక్క రమ్మనండి, మీ అమ్మ పక్క రమ్మనండి. ఆ.
వీరు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది సంవత్సరమున పన్నెండు ఐదు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది సంవత్సరమున వరలక్ష్మి గారిని వివాహం చేసుకోవడం జరిగింది. మరి ఈ దంపతులకు ఒక కుమారుడు, ఇద్దరు కుమార్తెలు. కుమారుడు శేషగిరి ఎంఎస్సి. బాబు ఇక్కడ ఉన్నారా? Right, God bless you, God bless you. కుమారుడు శేషగిరి ఎంఎస్సి, ఈయన చైతన్య కాలేజీలో డీన్గా పనిచేస్తున్నారండి. ఎడ్యుకేషనల్ దీంట్లో మంచి పొజిషన్లో ఉన్నారు. అలాగే కోడలు మాణిక్యం బిఎస్సి బిఎడ్, ఆమె లేదు లేదు బిఎస్ బిఎడ్ అది. కుమార్తె జి శేషు, అల్లుడు రామగోపాల్. రండమ్మ.